కృష్ణ రావేలా గోపాల బాల కావగరావేలా కావగరావేలా రావేలా గోపాల బాల కావగరావేలా కృష్ణ కృష్ణ. కఠినశిలా పరిక్రాంత భూములను దుర్గమారణ్యములను దాటి ఎట్టకేలకు ద్వారకా నగరము చేరుకుంటుంది. శ్రీకృష్ణ భగవానుని నిత్య నివాసమగుటచే ఇది భూతల వైకుంఠమై పుణ్యక్షేత్రమై భాసించుచున్నది. ఇచట సర్వస్త్రీలతో శాంతి దేవత మూర్తీభవించి ఉన్నది. ఆ కమలదళాయదాక్షుని కాంచుట కన్నా కావలసిన కైవల్యము ఇంకేమున్నది? ఇల్లాలి మాటపై ఇల్లాలి మాటపై ఇంత దూరము ప్రయాసపడి వచ్చినందులకు దైవ దర్శనమయ్యన ధన్యుడను. కలిమను మాటలేక బ్రతుకందగునార్జనలేక భూమిపై నిలువగ నీడలేక గమనించడి నాథుడు లేక ధాత్రి లోపల కఠినోపవాసములే పండుగలైనా దరిద్రమూర్తిగా దలచి ప్రసన్నుడౌనో హరి దర్శనమీయ నిరాకరించును. ఆ ఏమైనా కానీ దైవలిఖితమును తప్పించుకున్న జాలం. అది ఏ శ్రీకృష్ణ మందిరము కాబోలు మేల్కొల్పులో వినబడుతున్నది.
నన్ను సుధాముడు అనెదరు, కానీ లోకంలో కుచేలుడు అనేవాడుగా. ఆకలి బాధలకు ఆహుతి అయినను దైవభక్తి కలిగిన దరిద్ర బ్రాహ్మణుడను. నాకు ధనధాన్యాలు మణిమాన్యాల మీద ఆశ లేదు. గుంపెడు పిల్లలు, గంపెడు సంసారం. ఆ కృష్ణ పరమాత్మను దర్శనం చేసి పోదామని వచ్చింది. ఆ మహాభాగ్యము ఎప్పుడు కలుగునో ఏమో కదా. స్వామి, ఆపన్నుడను ఒక్కసారి నిన్ను దర్శించిన నా జన్మ చరితార్థమగును. దర్శనమివ్వండి స్వామి. ఎంత వేడినా గాని, ఎవరిని యాచించినా గాని, అయ్యో ఈ ద్వారకా నగరంలో కృష్ణ దర్శనములకే కరువైనదా? నా వంటి కష్టజీవుల మొరాలకించే దాతలే లేరా? కృష్ణ ఆపదోద్ధారక స్వామి, దర్శనమివ్వండి స్వామి. హే పరమాత్మ పరంధామ, నన్ను కరుణించింది మా తండ్రి. స్వామి, పుణ్యమూర్తులకు నమస్కారం. ఏ పురాణ పురుషుని కటాక్షమునకై చతుర్దశ భువనములలో మహామహులు తమ జీవితములను దారబోయుదురో, ఏ జగన్నాథుని చరణసేవయే ప్రపంచ తరుణోపాయమని భక్తులు జపించి తపింతురో, అట్టి విశ్వకళ్యాణమూర్తి శ్రీకృష్ణ భగవానుని దివ్య సందర్శనముచే నా జన్మ ధన్యమైనది. భగవాన్ అరవిందోదర తావకీ ఘన మాయామోహిత స్వాంతులై పరమంబైన భవన్ మహామహిమముల్ బ్రహ్మాదులే గాంచనోపరు కడు సామాన్యుడనే గ్రహింపగలనా స్వామి? నీ కటాక్షమునకై ఏతిల్చితిన్ నాపై కరుణ చూపవా. శ్రీకృష్ణుడు నేను బాల్య స్నేహితులు, ప్రాణమిత్రులం. ఆనాడు సాందీపముని ఆశ్రమమున చదువుకునే రోజులలో ఇంటి నుండి ఏదో తెచ్చుకుని రోజు విందు చేసుకునేవాడు. ఆ తరువాత కష్టాల కడలిలో అధిక సంతానంతో బాధపడుతూ కుటుంబాన్ని పోషించుకొనలేని నేను ఆ స్వామికై ఏమివ్వగలను?
స్వామి, చంద్రునకు నూలు పోగను సామ్యముగను అటుకులు తెచ్చినాడని వారగింప, కొండపై నుండు దేవునకు కొండ ఎంత పత్రి ఉంచి పూజింపగలరే ఎవ్వారలైనా.
కాలేదేందమ్మాయి? కాలేదే.
స్వామి, అమృత భోజనుడవు నీకు అటుకులనెట్లు నివేదింపగలనని సిగ్గుపడుచుంటిని.
నేను బస్ స్టాండ్కి పోతానని చెప్పాను కదా. కాదు, బస్ స్టాండ్కి పోతానని చెప్పిన పది నిమిషాల దాకా అక్కడే కూర్చున్నా. నా సెల్లులో బ్యాలెన్స్ లేదు, అందుకోసము.
పరమాత్మ, నీ సాక్షాత్కారము వలన జీవ బ్రహ్మైక్యమే సిద్ధించును. ఇంకనూ నాకు కావలసినదేమున్నది? మీ సెలవుగాక.
బ్యాలెన్స్ లేదమ్మా, సెల్లులో బ్యాలెన్స్ లేదు.
సర్వే సర్వత్రాణ ఇవే నా కృతజ్ఞతాభివందనములు.
మళ్ళీ చేద్దామంటే స్విచ్ ఆఫ్ అయిపోయింది.